Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి ఎయిత్ క్లాస్ లెసన్స్లోని ఫిఫ్త్ లెసన్ సందేశంలో ఫోర్త్ పద్యం దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా ఈ నా ఛానల్ని లైక్ చేయండి, ప్రతి వీడియోకి కూడా లైక్ చేయండి. మనం లేట్ చేయకుండా ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ఆరవ పద్యం కనుక చూసుకున్నట్లయితే, వానినుద్ధరించి భగవంతుడే లేడు, మనుజుడెట్లు వాని గనికరించి వాడు చేసుకున్న పాపకారణమేమో ఇంతవరకు వాని కెరుకలేదు. ఇది ఈ ఆరవ పద్యం. దీని భావం గనక చూసుకున్నట్టు, వాణ్ణి దేవుడే ఉద్ధరించకపోతే మనిషి ఎలా ఉద్ధరిస్తాడు? ఇన్ని కష్టాలు పడడానికి వాడు చేసుకున్న పాపం ఏమిటో వాడికే తెలియదు. తెలిసినప్పుడు కదా పాప పరిహారం. ఇక్కడ ఈ పద్యం భావం గనక మనం చూసుకున్నట్లయితే, తనని అంటే కష్టపడే వ్యక్తిని ఉద్ధరించడానికి దేవుడే సిద్ధంగా లేడు. వాడు చేసుకున్న పాపమేంటో మనమైతే గనక తనని బాగు చేయలేము అని కవి చెప్పే సందర్భంలోనిది ఈ పద్యం. అంటే తను చేసుకున్నదే తను అనుభవిస్తున్నాడు అన్నట్లుగా కవి ఇక్కడ ప్రస్తావిస్తాడు. అది ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్ సెకండ్ సెవెంత్ పద్యం కనుక చూసుకున్నట్లయితే, ఉదయమాది రక్తమోడ్చి కష్టము చేసి ఇనుని సాగనంపి ఇల్లు సేరి ఉన్న గంజిద్రావి యొక్కనాడ పేద ప్రక్క మీద మేను వాల్చియుండే. ఈ సెవెంత్ పద్యానికి భావం గనక చూసుకున్నట్లయితే మనం తెల్లవారక ముందే నిద్రలేచి తన రక్తాన్ని మరిగించి సాయంత్రం వరకు ఎండలో కూర్చొని సేద్యం చేస్తాడు, పది మందికి సాయపడతాడు. పొద్దువాలిన తర్వాత ఇంటికి పోయి గుక్కెడు గంజి తాగి పడుకుంటాడు. ఈ పద్యం యొక్క భావం గనక చూసుకున్నట్లయితే మనం రైతు తెల్లవారక ముందే తన పనికి తాను వెళ్ళిపోతాడు, పొలానికి వెళ్ళిపోతాడు. రోజంతా కష్టపడతాడు, ఎండనక వాననక కష్టపడతాడు. మళ్ళీ అందరూ అందరూ ఇళ్ళకు వచ్చే టైంకి అంటే సాయంత్రం టైంకి ఇంటికి వచ్చి తనకు దొరికింది ఏదో గంజో ఏదో కాసుకొని అది తాగి పడుకుంటాడు. ఎప్పుడు కూడా ఎవ్వరి మీద ఆధారపడడు అని ఈ పద్యం యొక్క భావం. చూశారు కదండి, ఇది ఆరు ఏడు పద్యాల భావాలు. నెక్స్ట్ వీడియోలో మనం ఎనిమిది తొమ్మిది పద్యాల భా పద్యం దాని భావం చదువుకుందాము, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నెక్స్ట్ ఈ వీడియోకి ఇంకా మీరు అన్ని లెసన్స్ కనుక చూడాలి అంటే కనుక తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.